శంకర్కు సంబంధించి మనం ఇప్పటి వరకు చూసాం. ఇక దాని తర్వాత అసలు ఏం జరిగింది? ఇగో ఇక్కడ కనబడుతున్నాడు కదా మిత్రుడు, సోదరుడు, జర్నలిస్టు శంకర్పై అత్యాయత్నం, ప్రజాపాలనలో పాశవిక దాడి, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడనే అక్కసుతోని జర్నలిస్టు శంకర్పై అరాచక మూకల దాడి, రేవంత్ సర్కార్ వైఫల్యంపై నిత్యం ప్రశ్నిస్తున్న గలం, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నాడనే కోపంతో గూండాలతో దాడి చేయించినట్లుగా అనుమానం. ఏం జరిగింది అంటే ఇక్కడ ఒక్కసారి చూడాలి. అనుకున్నదే అయింది, దాడి చేస్తారని ఊహించినట్లుగానే జరిగింది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రేవంత్ సర్కార్ వైఫల్యాలపై వరుస కథనాలు రాస్తూ వస్తుంది. తెలంగాణ పత్రిక, న్యూస్ లైన్ ఛానల్ అడుగడుగునా ప్రశ్నిస్తూ ప్రజాగళంగా పేరొందాడు జర్నలిస్టు శంకర్. రైతు బంధు దగ్గర నుంచి కరెంటు కోతల దాకా, కాళేశ్వరంపై కుట్రల నుంచి రుణమాఫీ అంశం దాకా ప్రతిదాన్ని అంశాల వారీగా ప్రశ్నిస్తూ వచ్చాడు. ప్రజల తరపున ప్రజాగళంగా సమస్యలు వినిపిస్తూ వచ్చాడు. అదే తన తప్పైపోయింది. ఇటీవల కొడంగల్ అభివృద్ధి కోసం రైతుల భూములను సర్వేల పేర్లతో తీసుకుంటున్న వైనాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. దాంతో రేవంత్ సర్కార్కు టార్గెట్ గా మారాడు. గురువారం రాత్రి 10:30 ప్రాంతంలో సుమారు 15 మంది అల్లరు మూకలు ఒక్కసారిగా చుట్టుముట్టి దాడి చేశారు. మొహం పైన, ఛాతిపైన పిడిగుద్దులు గుద్ది ఇటుక పిల్లలతో దాడి చేశారు. దాంతో మొహంపై తీవ్రమైన గాయాలయ్యాయి. ఛాతి భాగంలో తీవ్రమైన దెబ్బలు తగలడంతో ఊపిరి తీసుకోవడం కష్టంగా మారింది. జర్నలిస్ట్ శంకర్ పై దాడి జరుగుతున్న క్రమంలో అడ్డుకోపోయిన అతని ఆఫీస్ సిబ్బందిపై కూడా దుండగులు దాడి చేశారు. దాటి ఘటనపై వీడియో తీస్తున్న శివ అనే ఉద్యోగి ఫోనును దుండగులు పగలగొట్టారు. చుట్టుపక్కల జనం రావడంతో అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యారు. అసలు ఏం జరిగింది జర్నలిస్టు శంకర్ విషయంలో అంటే, గురువారం రాత్రి 10:30 ప్రాంతంలో జర్నలిస్ట్ శంకర్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చారు. ఆఫీస్ నుంచి కారులో బయలుదేరే సమయంలో అడ్డుగా ఎర్ర టీ షర్ట్ వేసుకున్న వ్యక్తి వచ్చారు. దీంతో కారును స్లో చేశారు. ఆ వెంటనే స్కూటీపై వచ్చిన ఇద్దరు అమ్మాయిలు శంకర్ ప్రయాణిస్తున్న కారు వెనక నుంచి ఢీకొట్టారు. దీంతో శంకర్ కారు దిగి ఏం జరిగిందో చూసే లోపే రివర్స్ లో శంకర్ను బండబూతులు తిట్టడం మొదలు పెట్టారు. వాళ్లను సముదాయించే లోపే వాళ్ళ అనుచరులను పిలిపించుకున్నారు. వచ్చిన వాళ్ళు సైతం అక్కడ ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా శంకర్ పై మూకుమ్మడి దాడి చేశారు. రాళ్లతో విచక్షణ రాహిత్యంగా కొట్టారు. దీంతో అక్కడి నుంచి ప్రాణభయంతో సంఘటనా స్థలం నుంచి కొద్ది దూరంలోని ఓ ఇంట్లోకి శంకర్ వెళ్లారు. ఈ సమయంలో శంకర్కు సంబంధించిన 2 ఫోన్లను రౌడీ గ్యాంగ్ ఎత్తుకెళ్లింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. దాడి వెనుక ఉన్నదెవరు? తెలంగాణ గొంతుకగా మొదటి నుండి ప్రశ్నించడం జర్నలిస్ట్ శంకర్ నైజం. దీనిలో భాగంగా కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సైతం ఆ ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నారు. అన్నదాతల రైతు బంధు రాక ఇబ్బందులు పడుతూ ఉంటే రైతు గొంతుకగా ప్రభుత్వాన్ని నిలదీశాడు. ఇంకెన్ని రోజులు రైతు బంధు ఇస్తారంటూ ప్రశ్నించారు. ఎండిన పంట పొలాలు, రైతన్నల సాధక బాధకాలను చూపించారు. కరెంటు కష్టాలు, తాగునీటి బాధలు, ఆటో డ్రైవర్ల ఆవేదన, కాళేశ్వరంపై కుట్రలు, ఇలా అన్ని వర్గాల వారి నుంచి బాధలను చూపించాడు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి నిత్యం నిలదీస్తూనే ఉన్నారు. ఇటీవల ఇసుక దందాలో మంత్రుల పాత్రపై వరుస కథనాలు రాశారు. రేవంత్ రెడ్డి ఫోటోతో ఇసుక దందా పోలీస్ స్టేషన్ నుంచి మాయమైన లారీలు మంత్రి సీతక్కవేనా అంటూ వరుస స్టోరీలు రాశారు. శంకర్పై దాడి జరిగిన 2 రోజుల ముందు కొడంగల్ అభివృద్ధి పేరుతో రైతుల భూముల సర్వే పేర్లతో తీసుకుంటున్న ఆ వైనాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఇలా వరుస కథనాలతో ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపిస్తూ ప్రజల పక్షాన ప్రశ్నించారు. ఈ వరుస కథనాలతో అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తలు జర్నలిస్టు శంకర్ను మరియు ఆఫీస్ సిబ్బందికి ఫోన్ చేసి బెదిరించారు. మీ అంతు చూస్తాం, చంపుతామంటూ హెచ్చరించారు. అయినా భయపడని జర్నలిస్టు శంకర్ ప్రజా గొంతుకగా నిలిచారు. ఇలా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని, దాడి చేశారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇది పరిస్థితి. ఇక్కడ ఒకసారి మీరు చూడ, ఏంది, పోలీస్ స్టేషన్లో శంకర్పై రివర్స్ కేసు. వారవ్వా, శబాష్ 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 కాంగ్రెస్ ప్రభుత్వం అంతే. పక్కా ప్లాన్తో వచ్చిన గుండాలు జర్నలిస్ట్ శంకర్పై పోలీస్ స్టేషన్లో ఇద్దరు అమ్మాయిలు రివర్స్ లో ఫిర్యాదు చేశారు. తమతో జర్నలిస్ట్ శంకర్ అసభ్యంగా, అబ్బా ఇదొక్కటి ప్యాషన్ అయిపోయిందండి. ఏదన్నా జరిగితే అంశాన్ని పక్కన పెట్టి మిగతాదంతా తెర మీదకి తీసుకొస్తున్నారు. అరే తను అక్కడ తప్పు జరిగినప్పుడు నేను సారీ చెప్తా అంటూ కూడా నా వల్ల ఏదైనా జరిగింది అయినా కూడా తను ఒక వెనకడుగు వేస్తే, మీకు ఒకసారి ఇదే జర్నలిస్ట్ శంకర్కు సంబంధించిన ఫోటో చూపెడతా. పాపం ఎంత దారుణమైన పరిస్థితుల్లోనో నిన్న హాస్పిటల్లో నేను తీసిన ఆ ఫోటో ఒక్కసారి చూడురు మీరే తెలంగాణ బిడ్డలారా. ఇప్పుడు ఎంత దారుణం, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఏం చేస్తారు? చంపేస్తారా? చంపేరు ఇక మరి. ప్రజాస్వామ్యంలో బ్రతకద్దు అంటే ఇక మీ ఇష్టం, మనం ఏం చేస్తాం? తెలంగాణ ప్రజలారా ఒకసారి ఇది చూడుర్రి, ఇక చూడుర్రి తన పాయింట్కి సంబంధించి ఏ విధంగా, ఇగో తన ఫేస్ చూడుర్రి ఎట్లయిపోయిందో, ఇగో చూడుర్రి మిత్రులారా ఒకసారి చూడుర్రి, బ్లడ్ వస్తూ ఉన్నది, మొత్తం కన్నంతా ఎరుపెక్కిపోయిన పరిస్థితి కనబడ్డది. ఇక్కడ ఏం చేస్తున్నారట అంటే, శంకర్పై దాడి చేసిన మహేష్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో పోలీసులకు 3 సార్లు 3 స్టోరీలు చెప్పారు. కేసులో భాగంగా సీన్ రికవరీ కన్స్ట్రక్షన్కు వచ్చిన పోలీసులు సైతం మహేష్ చెప్పిన దానికి ఇక్కడ జరిగిన దానికి సీన్ పొంతలం లేదనే అభిప్రాయానికి కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది. ఏం జరిగింది? తాను ప్రయాణిస్తున్న కారు ఏదైతే ఉందో ఆ కారు నుంచి వెనక నుంచి ఇద్దరు అమ్మాయిలు వచ్చి వాళ్ళు ముందు ఇంకో వెహికల్ వస్తే స్లో చేస్తే తను వెళ్ళి ఏంది స్లో చేసినందుకు వెనక నుంచి వచ్చిన వాహనం ఢీ కొడితే, ఢీ కొట్టి ఒకసారి మీరు చూడుర్రి, వెనక నుంచి ఢీ కొట్టారు. దీంతో శంకర్ కారు దిగింది అని ఏం జరిగిందో చూసేలోపే రివర్స్గా బండబూతులు తిట్టడం, ఈ లోపేనే 15 మంది ఎక్కడి నుండి వచ్చారు. మరి సరే అక్కడ ఘటన జరిగింది, జరిగితే వీళ్ళు ఫోన్ చేయాలి, ఫోన్ చేసి వాళ్ళ బంధువులకో లేకపోతే పోలీస్ స్టేషన్కో సమాచారం ఇవ్వాలి. అదేంది ఒక సినిమాలో కాక రయ్యును అక్కడికి వెళ్తారు చూడు పోలీస్ ఆఫీసర్, లేదో సినిమా ఉంటుంది, ఆ సినిమాకు సంబంధించిన జుయ్యమని మరి అక్కడికి ఎట్లొచ్చి అల్లరి మొక్కలు, ఆ గల్లీలో ఆ ప్రాంతం నివాసం ఉండే వ్యక్తులు ఉన్నారు. సరే కారు ముందు వెళ్తున్నది, శంకర్ కారుకు ముందు ఇంకో వెహికల్ వచ్చింది, తను స్లో చేసుకుంటూ వెళ్తున్నాడు, వెనక నుండి ఓ స్కూటీ వచ్చి గుద్దింది. గుద్దగానే ఏం జరిగింది అని దిగి లోపు ఏందమ్మా ఇది అని అడిగితే వాళ్ళే రివర్స్గా బండబూతులు తిట్టడం. ఈ లోపే క్షణాలలో 2 నిమిషాలు బండి స్లో చేసి ఆపి దిగి వెనక్కి ఏం జరిగిందని అడిగే లోపు వాళ్ళు బండబూతులు తిట్టడం, 2 నిమిషాలలో 15 మంది ఎక్కడి నుంచి వచ్చారు.
2 నిమిషాలలో 15 మంది ఎక్కడికి వచ్చారు? బహుశా నాకు తెలిసి ఇది ప్రపంచంలో ఒక వింతే అనుకుంటా. ఎందుకు అంటే దాడి జరిగినప్పుడు అక్కడ ఒక 10 నిమిషాలు తర్వాత వాళ్ళు చర్చించుకుంటారు, ఒకరికి సంబంధించి ఒకరికి అంటే కారు గుద్దిందా లేకపోతే వెహికల్ ఎవరు తప్ప అనేది ఆలోచిస్తారు. చుట్టుపక్కల వాళ్ళు పోగైతారు, వాళ్ళు వచ్చి అడుగుతారు, ఏమన్నా ఉంటే సముదాయిస్తారు, పోలీస్ స్టేషన్ నుండి కాల్ వస్తాయి, వీళ్ళు వీళ్ళ ఇంటికి కాల్ చేస్తారు, లేదా అక్కడి నుంచి ఇంకెక్కడికైనా కాల్ చేస్తారు. ఇవన్నీ పక్కనే పోయి 2 నిమిషాలలో తను కారు స్లో చేయడం, వెనక నుండి స్కూటీ గుద్దడం, ఆ తర్వాత 15 మంది రావడం, తనను మూకుమ్మడిగా ఇటుక పిల్లలతో ఇష్టానుసారంగా కొట్టడం, ఇదెక్కడి ప్రజాస్వామ్యం అండి? ఈ తెలంగాణలో అసలు ప్రజాస్వామ్యం అనేది ఉన్నదా తెలంగాణ బిడ్డలారా? ఇంత దారుణమైన పరిస్థితా, ఇంత ఘోరమైన పరిస్థితి మీరెప్పుడైనా చూసిర్రా? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంత ఘోరమైన పరిస్థితి మీరెన్నడన్నా చూసిర్రా? ఎస్, నేను వాస్తవాలే మాట్లాడుతున్నా. నా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ తెలుసుకోవాలి, జర్నలిస్టు శంకర్ మీద కుట్రలు కుతంత్రాలతోనే దాడి జరిగింది. ఎవరు ఏమనుకున్నా ఇదే వాస్తవం అంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు కరాఖండిగా కూడా చెప్పేసిన పరిస్థితి. వాళ్ళ సతీమణికి సంబంధించి ఏం మాట్లాడిందో చూసాం, నాయనమ్మకి సంబంధించి, వాళ్ళ తమ్ముడికి సంబంధించి, అక్కడికి వచ్చిన కొంతమంది పార్టీకి సంబంధించి ఎంబటే తెలియగానే అయ్యో ప్రశ్నించే గొంతుకలంటూ అక్కడికి వచ్చిన వాళ్ళది కూడా చూసాం. ఇంత దారుణమైన విషయమా? ఇంత దారుణమైన విషయమా? ఇక చూడండి, ఇక జర్నలిస్టు శంకర్కు సంబంధించి YRTV మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నది. తెలంగాణ ఒక జర్నలిస్ట్గా, తోటి జర్నలిస్ట్గా ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారంలో ఉన్నప్పుడు అబ్యూజ్ పదాలతోని నానా హంగామాతోని భయంకరంగా తిడుతున్నారు, ఇప్పటికీ తిడుతున్నారు. మరి ఏం వ్యక్తిగత దాడులు జరగలేదే, కేవలం ఏం జరిగింది? ఎఫ్ఐఆర్లు నమోదైన కేసులు చేసిళ్ళు, అరెస్టులు చేసిళ్ళు. మరి ఇదెక్కడి రాచరి, ఇదెక్కడి వ్యవస్థ, ఎక్కడి నుండి వస్తుంది ఈ అలవాటు, ఏం నుండి నేర్చుకున్నారు ఇది? అంటే తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు ఉండద్దా? ప్రశ్నించే గొంతుకలు ఉంటే చంపేస్తారా? ప్రశ్నించే గొంతుకలు ఏం పాపం చేసినాయని, ప్రశ్నించే గొంతుకలు ఏం చేసినాయని ఈరోజు తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించండి. జర్నలిస్టు శంకర్కు మద్దతుగా ఉండండి. Save journalism, save journalism, save journalist Shankar అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. చూసారు కదా, ఇది పరిస్థితి.